ఇక్కడ చాలా టీ బాగుంటుంది, మూడు టీలు చెప్తాం. ఏ బాబు వెళ్ళరా చాయ్ వాలా.
ఎంత సార్? వస్తున్నానండి సార్. ఏం చాయ్ కావాలి సార్ మీకు?
మూడు టీలు కావాలి. మీకు షుగర్ వద్దు కదండి? ఒకటి షుగర్ వద్దు, మీకు లిటిల్ షుగర్
ఓకే, హాఫ్ షుగర్. ఓకే,
ఓ దాంట్లో షుగర్. నాకు మళ్ళీ చెప్తా నేను,
ఆయనకి షుగర్ వద్దండి,
షుగర్ ఫుల్ షుగర్ ఇందులో ఆఫ్ ఒక దాంట్లో వద్దు, అర్థమైందా?
ఫుల్ షుగర్ కావాలి. హాఫ్ షుగర్ వద్దండి. మూడు తెచ్చేయమంటారు, తెచ్చేస్తాం సార్. ఇక్కడే ఉన్నాను సార్, వేడి వేడిగా.
వేలు వేడిగా ఉండి లేక డబ్బులేమో. ఇప్పుడు ఆఫీసర్ ఉండా కొడుకు ఆడుకొని చాలా ఇదిగా.
సార్ ఇందాక ఎన్ని టీలు చెప్పారండి?
మూడు
మూడు టీలు చెప్పారా? అంటే రెండు షుగర్ లేనిది, ఒకటి షుగర్ ఉన్నారు కదండి.
బాబు సరికే పెట్టు. ఒకటి ఫుల్ షుగర్,
ఫుల్ షుగర్ అండి,
ఒకటి ఆఫ్.
ఈ హాఫ్ షుగర్
నువ్వు దాంట్లో అక్కర్లేదు.
అక్కర్లేదు, తెచ్చేస్తానండి.
నాకు మళ్ళీ క్లియర్గా ఒకటి చెప్పు.
నేనండి
ఇదేంటి ఇద్యా?
ఇక్కడేమో అసలు షుగర్ లేదు, ఇక్కడేమో ఫుల్ షుగరు,
ఇక్కడ షుగర్ తక్కువ అయ్యా, ఇక్కడ షుగర్ ఎక్కువ.
ఇక్కడ షుగర్ ఎక్కువ. సరే తెచ్చేస్తాను, అదే గుర్తుపెట్టుకోండి గమ్మున.
ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఫుల్ షుగర్, ఇక్కడ ఆఫ్, ఇక్కడ అసలు అక్కర్లేదు.
ఇక్కడ ఫుల్ షుగరు, ఇక్కడ హాఫ్ షుగరు, ఇక్కడ అసలు అక్కర్లేదు. తెస్తాను అండి.
ఇప్పుడు నువ్వు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఇప్పుడు ఇక్కడ ఏం కావాలి?
ఇక్కడండి అదే అసలు షుగర్ వద్దండి.
ఇది వెరీ గుడ్. ఆయనకి
అక్కడేమో హాఫ్ షుగర్ అండి,
కాదు, అక్కడే నువ్వు పప్పులో కాలేదు. ఇక్కడ ఫుల్ షుగర్,
ఇక్కడేమో ఫుల్ షుగర్ అండి, ఇక్కడ హాఫ్ షుగర్,
ఇక్కడ హాఫ్ షుగర్, ఇక్కడ అసలు ఈసారి పెట్టు, జాగ్రత్తగా వెళ్ళు.
ఇక్కడ నీళ్ళు. ఈసారి తెచ్చేస్తానండి
ఏడు ఇంకా ఏడేంటి? ఏ బాబు తీసుకురమ్మా తొందరగా.
సార్.
ఏంటి మళ్ళీ డౌట్ వచ్చిందా?
సార్ టీ కలిపేశానండి, కలిపితే మళ్ళీ డౌట్ వచ్చిందండి నాకు.
ఏం డౌట్ చెప్పు.
సార్ సార్ ఫుల్ షుగర్ అవి ఏంటండి, హాఫ్
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఓకే.
షుగర్ అండి. అసలు షుగర్ లేకుండా ఎన్నో చెప్పండి.
రే బాబు అసలు షుగర్ లేకుండా ఒకటే
ఒకటి ఒకటి
నేను చెప్తాను చూడు, దీనికి షుగర్ లేదు, సారీ దీనికి ఫుల్ షుగర్,
ఒకటి ఆయనకి ఫుల్ షుగరు ఒకటి, హాఫ్ షుగర్ ఒకటి,
దీనికి ఆఫ్ ఒకటే షుగర్ నిండు
ఒకటి షుగర్ నీళ్ళు అంటే అంతా కలిపి ఒకటే.
అది. అలా కాదు, కన్ఫ్యూజ్ అవుతావు. ఇప్పుడు సరిగ్గా విను, ఈయనకి షుగర్ లేదు అంటే షుగర్ లేదంటే ఒంట్లో షుగర్ లేదు వైద్యపరంగా కాదు, టీలో టీలో షుగర్ లేదు, ఈయనకి సగమే హాఫ్ షుగర్, ఇక్కడ అసలు లేదు.
అదే దానికి షుగర్ లేకుండా ఒకటే. అలా కాదండి, టీలో అండి, టీలో షుగర్ లేదు. ఏంటంటే హాఫ్ షుగరే ఉంది దీనికి. ఇక్కడ అసలు లేదండి. అంటే అంతా కలిపి ఒకటే.
ఒకటే. ఇప్పుడు నువ్వు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏమండి ఫుల్ షుగర్ ఒకటండి. ఆప్ ఆప్ అంటారు కదా, ఆపులోంచి ఫుల్ ఉంటది కదా, ఆపు షుగర్ ఏమో ఇంకో ఈ బాబు గారికి అండి.
ఆఫ్ ఎవరికి? ఆఫ్ ఎవరికి? షుగర్ లేనిది ఎవరికి?
షుగర్ లేనిదేమో, షుగర్ లేనిది ఒకటేమో ఇదిగోండి ఈ పెద్ద మనిషికి అండి.
మరి ఇప్పుడు కరెక్ట్గానే చెప్పాడు కదా.
అదే తీసుకోరా.
ఇప్పుడు అలా కదా, ఈయనకి షుగర్ లేదు,
పోలా అదిరిపోలా.
ఆయనకి షుగర్ లేదండి,
ఈయనకి
ఆయనకి హాఫ్ షుగర్ ఉందండి. మీకేమో అసలు లేదండి.
నాకు మరి అదే కదా మనం అడిగింది. ఈసారి తీసుకురా వెళ్ళి, వెళ్ళు,
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సిగరెట్ కూడా అయిపోతున్నాయా, వెళ్ళు.
మీకేమో ఫుల్ షుగరు, మీకేమో హాఫ్ షుగరు,
రాదే బాబు, ఆయనకే ఫుల్ షుగర్. నెక్స్ట్ ఇంకేం కావాలి చెప్పు.
మీకేమో అసలు షుగర్ లేదండి.
ఇప్పుడు సరిగ్గా విను. ఇప్పుడు నేనేం చెప్పాను, నాకు షుగర్ చిచ్చి షుగర్ నీకు లేదు, నీకు ఫుల్ షుగర్,
హాఫ్ షుగర్.
నాకు షుగర్ కాదయ్యా. క్లియర్గా చెప్పు, నువ్వు ఇప్పుడు చెప్పు క్లియర్గా.
ఏమండి ఆయనకి షుగర్ లేదండి, దీనికి హాఫ్ షుగర్ అండి, మీకు ఫుల్ షుగర్ అండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు షుగర్, దీనికి షుగర్
మీకు ఫుల్ షుగరు, దీనికి హాఫ్ షుగరు, మీకు అసలు షుగరే లేదు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఏంటయ్యా అది? ఏమైంది?
అంతా కలిపి ఒకటే.
నీ టీ వద్దు ఏమొద్దు బాబు, నీకు చెప్పేసరికి మాకు అలసిపోయాం మేము, పద వెళ్ళిపోతాం.
ఏమండి మీరు వెళ్ళారంటే పద్ధతిగా ఉంటండి. నా టీ తాగెళ్ళాల్సిందే. మీరు తాగకుండా వెళ్ళారనుకో డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే మా యూనియన్ ఉందండి, నేను చెప్తాను. అవునండి.
యూనియనా అంటే మేము డబ్బులు ఇవ్వకుండా వెళ్తే కేసు అవుద్దా?
అవునండి, అవునండి. మరి టీ సంఘానికి అధ్యక్షుడు నేను. నా దగ్గర ఎలా జరిగిందంటే ఉన్న వాళ్ళ దగ్గర ఇంకెంత జరుగుద్దో.
అదే సరే, ఓ పని చేయి, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు, మేము కన్ఫ్యూజ్ అయ్యాం కాబట్టి మూడు టీలు ముప్పై రూపాయలు కదా, ఓ పది రూపాయలు ఇస్తాం వదిలేవయ్యా.
అవునండి. అక్కడ మీకోసం స్పెషల్ గా మూడు టీలు పెట్టించి నేను కన్ఫ్యూజ్ అయ్యి షుగర్ ఎవరికి షుగర్ ఎవరికి లేదని నేను ఎక్కడికి వచ్చి అడిగితే మీరు టీ తాకండి వెళ్ళి పది రూపాయలు ఇస్తానంటారా? ఇదేమైనా పద్ధతిగా ఉందా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏదో కేసు అవుతుందట. అదే అమ్మా, ఎందుకు వచ్చింది కూడా రా.
అయిపోయి.
అన్నవరా బాబు ఇల్లు.
నాకు దండం వద్దు, టీ తెస్తాను, మీరు ఇక్కడే ఉండండి. తాగెళ్ళకపోతే మళ్ళీ అదొక కేసు.
అప్పుడు దాదా చంపు.